హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 28 ఫీట్ల వెడల్పు, 32 ఫీట్ల పొడవు ఇలాంటి డైమెన్షన్లో కనుక మనం డబుల్ బెడ్రూమ్ కట్టుకోవాలన్నా లేదా త్రిపుల్ బెడ్రూమ్ కట్టుకోవాలన్నా కానీ గ్రౌండ్ ఫ్లోర్లో అనేది ఇప్పుడున్న రేట్ల ప్రకారం మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. నేను చెప్పేది ఒక అంచనా మాత్రమే. ఖచ్చితమైన ఖర్చు అనేది ఇంటి ప్లాన్, మెటీరియల్ క్వాలిటీ అండ్ ప్రస్తుతం మార్కెట్ రేట్లపై ఆధారపడి ఉంటుంది. ఇది ఒకటి గమనించుకోవాలి. ఇది మొత్తం వచ్చేసి మనకి 99.5 గజాలు వస్తుంది. సెంటర్లో కన్వర్ట్ చేస్తే 2.05 సెంట్లు వస్తుంది. అదేవిధంగా అంకణాలు కన్వర్ట్ చేస్తే 12.4 అంకణాలు వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మొత్తం మనకి 28 32 896 స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. మనం ఎక్కడ సెట్ బ్యాక్ అనేది ఇవ్వలేదు, మన ఎడ్జి ప్లేస్గా ప్లాన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కాస్ట్ ఎస్టిమేషన్ కూడా 896 స్క్వేర్ ఫీట్కే ఇవ్వడం జరిగింది. ఇది మొత్తం వచ్చేసి మనకి మెటీరియల్ కాస్ట్ అనేది 13,21,750 రూపాయల వరకు మనకి మెటీరియల్ కాస్ట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఇది వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ అనేది 5,03,600 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 13,21,750 రూపాయలు. టోటల్గా మనకు వచ్చేసి 18,25,350 రూపాయలు అవుతుంది. ఈ అమౌంట్ కాకుండా 10% ఎక్స్ట్రా యాడ్ చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్ కైనా కానీ లేదా లేబర్ కాస్ట్ పెరిగినా కానీ 1,82,532 రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి 20,07,825 రూపాయల వరకు అవుతుంది. అంటే దగ్గర దగ్గర మీకు 100 గజాలు లేదా 2 సెంట్ల స్థలంలో, అదేవిధంగా 12.4 అంకణాల్లో కనుక మనం డబుల్ బెడ్రూమ్ కట్టుకోవాలన్నా లేదా త్రిపుల్ బెడ్రూమ్ కట్టుకోవాలన్నా కానీ మనకి 20 నుంచి 21 లక్షల రూపాయల వరకు గ్రౌండ్ ఫ్లోర్ లో అయ్యే అవకాశం ఉంది. ప్రతి ఒక్కటి అనేది ఇక్కడ మనం మెన్షన్ చేయడం జరిగింది. ఒకటి మీరు గమనించుకోగలరు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.